హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఏంటి గీ చూపిస్తుంది అనుకోకండి. ఇవాళ వచ్చేసి క్యాప్సికమ్ కర్రీ ఉన్న ఇక కాకరకాయ పడుతుందా, మొత్తం పండు వారిపోయింది. దాన్ని నేను పచ్చడి చేస్తాను, లేకపోతే బాజీ చేస్తాను. రెండిట్లో లేదన్న ఒకటి చేసి చూపిస్తాను, మీరు చూడండి. పచ్చడి అన్న బాజీ అన్న చేసి చూపిస్తాను మీకు. ఇక కర్రీ చేసేస్తాను ఇప్పుడు ఇవి క్యాప్సికాన్ని. అవేమో పచ్చడి అన్న బాజీ అన్న చేస్తాను. ఇక అన్నం అయితే అవుతుంది, చూపిస్తాను అన్నీ చేసుకుంటా మీకు. ఈ క్యాప్సికాన్ని చాలా అంటే చాలా ఈజీగా కోసుకోవచ్చు. నేను ఎట్లా కోస్తానో మీకు చూపిస్తాను, మీరు చూడండి. నేను కోసినట్టు మీరు చేయండి. అందరూ మధ్యలో కోసి చేస్తారు కదా, నేను అట్లా కోయను, నేను చూపిస్తాను. ఇగో నేను ఇట్లా కోసుకుంటా, మధ్యలో డైరెక్ట్ కొయ్యను. ఇగో ఒక దిక్కు కోసిన కదా, ఇంకో దిక్కు కోస్తాను నేను ఇప్పుడు. ఇగో ఈ గింజల గింజలు ఇట్లా వస్తాయి. నేను ఏం చేస్తా తెలుసా, ఫస్ట్ ఫస్ట్ క్యాప్సికాన్ని తీసుకొని అటుది ఇటుది కోసేసి మధ్యలో అటు ఇటు ఉంటుంది కదా, దాన్ని ఒకసారి కోసేస్తాను. ఇగో ఇట్లా. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం మనం. ఇగో అన్నీ ఇట్లనే కోసుకున్నా, చూసిందా? మీకు మంచిగా అర్థమైందో కాలేదో. ఫస్ట్ ఒక కాయ ఉంటుంది కదా, ఆ కాయను ఇగో ఇట్లా ఒక పక్కకు కోసుకున్నా, ఇట్లా ఇంకో పక్కకు కోసుకున్నా. కోసుకొని మధ్యలో మా ఇట్లా ఉంటుంది కదా, ఇగో ఇది ఇది ఒకసారి కోసుకున్నా. ఇట్లా కోసుకుంటే ఇగో ఇట్లా వస్తుంది. నాకు వీడియో తీసేటోళ్ళు ఎవ్వరు లేక నేను మీకు చూపెట్టలేదు. నేను చేసినట్టు మీరు ట్రై చేయండి. ఆ గింజలు ఒక్క గింజ కూడా మీకు రాదు. ఇగో గింజలు అనేటివి రావాలి అసలు. ఇంకా నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫస్ట్ పెద్ద కాయ ఉంటుంది కదా, ఆ కాయ తీసుకున్నాక ఒక పక్క ఒక సైడు, ఒక పక్క ఒక సైడు కోసినాక అటు ఇటు కోసినాక మధ్యలో రౌండ్ ఉంటుంది కదా, అది అటు పైన తొడిమున్న కాడ అటు ఒకసారి ఇట్లా తిప్పి అటు ఒకసారి కోస్తే ఇగో ఇట్లా వచ్చేస్తుంది మొత్తం. ఇగో ఇట్లా గింజలు ఉన్నాయా? లేవు కదా.
ఇంకో వాతావరణం చూస్తుందా, ఇప్పుడే అంటే ఇప్పుడే తెల్లారుతుంది మెల్లమెల్లగా. ఇవాళ మస్తు అంటే మస్తు చల్లగా ఉంది. ఫుల్ అంటే ఫుల్ గాలి వస్తుంది కూడా. చెరువు అయితే మొత్తం మూసుకపోయింది. ఇక మా పువ్వులు ఇంకా కిందికి కూడా ఉన్నాయి. ఇంకో రోజెస్, ఇంకో yellow colour rose, white colour rose. ఇంకా ఇది కూడా మొగ్గిప్పుతుంది ఇప్పుడు. ఇంకా మయ్యే మా పువ్వుల చెట్లు. ఇక నీళ్ళు పెట్టిన నీళ్ళు పొంగుతున్నాయి ఇప్పుడు. ఇక కోసేసిన. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటే బాగుండదు, ఓన్లీ కారపొడి అట్లయితేనే బాగుంటుంది. ఇందులో మళ్ళీ నేను కొబ్బరి వేసి చేస్తాను, లాస్ట్ కొబ్బరి వేస్తాను, మీరు చూడండి. ఇంకో అన్నం కూడా అయిపోయింది, బంద్ చేస్తున్నా. ఇంకా ఇక ఇందులో వచ్చేసి జీలకర్ర వేసిన, ఉల్లిగడ్డ వేసిన, కలుపుతున్నా. ఇంకా అన్నం బంద్ చేసిన, అన్నం కూడా అయిపోయింది. ఈ కూర వేసుకున్నాక కాకరకాయలు కోసి ఒక పక్కకు అవి వేసుకుందాం, సరేనా? అవి అయితే మంచిగా గోలాలి. గోలినాక కొద్దిగా అంత అల్లం పేస్ట్ వేస్తా. ఇక అల్లం పేస్ట్ ఇంట్లో నూరిందే, బయట నుంచి తెచ్చింది కాదు. అది కొద్దిగానే కదా, కొన్నే కదా అవి క్యాప్సికం. ఇంకా కొద్దిగా అంతనే అల్లం పేస్ట్ చాలు, ఇంకా ఎక్కువ అవసరం లేదు. కొంతమంది నా వీడియోలు షేక్ అవుతున్నాయి అంటున్నారు, ఎట్లా వస్తున్నాయో ఏమో. నేను మెసెంజర్ కూడా మొత్తం తీసేసిన. ఎవడో వేస్ట్ వాడు ఒక కామెంట్ చేసిండని మొత్తానికి అంటే మొత్తానికి తీసి పడేసిన. ఇప్పుడు కలిపేసుకున్న అల్లం పేస్ట్ వేసి ఇంకా పసుపు వేసుకొని క్యాప్సికమ్ వేసుకుందాం అంతే. పసుపు వేసుకున్నా, ఇగో మళ్ళా ఇవి వేసుకున్న క్యాప్సికమ్. ఇంకా వీటి రెండింటిని కలిపేద్దాం. కలిపేసినాక ఉప్పు కారపొడి వేసేసి మూత పెట్టేద్దాం. ఇంకో ఉప్పు కారపొడి వేసేసిన, మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇగో ఎసరు వాటర్ పెట్టుకున్న పైన.
ఇగో కాకరకాయలు అన్నీ ఇట్లా కోసుకున్నా. కాకరకాయలు కూడా వేస్ట్ చేసుకోకుండా ఎట్లా చేయాలనో చూపిస్తా, ఓకేనా? చిన్న మూకుడు పెట్టేసుకున్నా, ఇందులో ఆయిల్ పోద్దాం ఇప్పుడు. ఇంకో నూనె కొద్ది అంత మసలడంతో ఈ పండు కాకరకాయ మొత్తం నూనెలో వేసేసిన. ఇవి మంచిగా వేంపుకోవాలి ఇప్పుడు, మంచిగా అంటే మంచిగా వేంపుకోవాలి. ఇక మంచిగా ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకున్నా. ఇప్పుడు రండి మా పిల్లగాళ్ళ దగ్గరికి పోదాం. ఇంకా పండు, హేయ్ చిన్న లే, అగో అగో ఇప్పుడే లేపుతాను జస్ట్. అగో అందరికి గుడ్ మార్నింగ్ చెప్పు,
Good morning.
ఇటు చూసి చెప్పు మంచిగా.
Good morning.
Mummy ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా ఇంకా బాయ్ చెప్పు.
బాయ్.
అశ్రిత్, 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 అశ్రిత్. అమ్మా అశ్రిత్ అయితే ఇంకా లేవనే లేవాడు అస్సలకి, ఎంత మొత్తుకున్నా. అశ్రిత్, అశ్రిత్ నాకు లేచిండు. గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పురా అశ్రిత్, గుడ్ మార్నింగ్ చెప్పు. అగ్గో వాడు అస్సలు వినాడు మాట, చెప్పిన మాట వీడినాడు, చెప్పినట్టు పాడింటాడు. అగో వాడు అన్నాడు. పండు లే బిడ్డ. ఇప్పుడు ఇదంతా మనం సదిరేద్దాం, సదిరినాక నేను మీకు చూపిస్తాను మళ్ళా. ఇగో అన్నీ మడత పెట్టేసిన, ఎక్కడి ఎక్కడ సదిరేసిన. ఇంకా వీళ్ళు లేసిళ్ళు అనుకో, ఇవి రెండు మడత పెడితే అయిపోద్ది. ఇగో వీళ్ళు అస్సలకే అంటే అస్సలకే లేవరు అస్సలు. మా కుక్క బేబీ లేచింది, అగో మళ్ళా పడుకుంది. చూపిస్తానండి, లైట్ వేసి చూపిస్తా. అగో ఎంత సిన్సియర్గా పడుకుందో చూసిండ్రా. Very good baby. దాని ఫుడ్ కూడా తినలేదు పాపం. ఇగో క్యాప్సికమ్ కర్రీ అయిపోయింది. కొద్ది అంత అంటే కొద్ది అంత కొబ్బరి యాడ్ చేసిన. ఇగో మీకు అవపడుతుంది అనుకుంటా, చూపెట్టలేదు మీకు. ఇగో ఇంక కర్రీ అయిపోయింది, బంద్ చేస్తాను. ఇంకా మూత పెట్టేసుకుందాం దాన్ని. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ ఇవి కూడా గోలుతున్నాయి. గోలాక చూపిస్తా. ఇగో క్యాప్సికమ్ బంద్ చేసిన, ఒక కాకరకాయ ఉంది ఇంకా. ఇగో ఇవి మంచిగా గోలినాయి. ఇవి ఇగో ఈ ప్లేట్లకు తీసుకుందాము. ఉల్లిగడ్డలేమో ఇందులో వేసి చిన్న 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 కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇది తీసుకొని అల్లు వేసుకుందాం. ఇగో ఇట్లా మొత్తం కట్ చేసుకున్నా. ఇవి తీసి ఇగో ఆయిల్ వేసుకుందాం. ఇవి తీసి ఆయిల్ వేస్తా. ఇగో ఉల్లిగడ్డలు వేసుకున్నా కదా, ఒక రెండు మూడు నిమిషాలు గోలడంతో ఈ కాకరకాయ తీసి మళ్ళీ వేసుకొని ఉప్పు కారం వేసుకుందాం. ఇగో వేసి వేయనట్టు కదా అల్లం పేస్ట్ కొద్దిగా లైట్గా, ఇగో అవపడుతుందా, లైట్గా అంటే లైట్గా. ఇది కూడా కొద్దిగా అంత పచ్చి వాసన పోయే వరకు వేయించి లైట్గా అంటే లైట్గా పసుపు వేసేసుకుందాం. వేసుకున్నాక కాకరకాయలు ఉప్పు కారం ఇవన్నీ వేసుకుందాం మనం, సరేనా? కాకరకాయలు అయితే సూపర్ అంటే సూపర్ ఉడికినాయి, మెత్తగా అంటే మెత్తగా అయినాయి. చాలా చాలా అంటే చాలా బాగా గోలినాయి. ఇట్లా ట్రై చేయండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది మీకు. పండు మిర్చి పండుది కాకరకాయ కూడా వేస్ట్ చేసుకోకుండా ఇట్లా చేసుకోవచ్చు మనం. ఇంకో ఇది గోలుతుంది, ఇంకా కొద్దిగా గోలడంతో పసుపు వేసుకుందాం. ఇగో పసుపు వేసుకున్నా చూసిందా, మంచిగా గోలియాలి. ఇగో కాకరకాయ కూడా ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మెత్తగా అంటే మెత్తగా అయిందని చెప్పిన కదా. ఇగో మంచిగా అంటే మంచిగా గోలించుకోవాలి. గోలినాక ఉప్పు కారపొడి వేసుకుందాం, కొద్దిగా అంత చక్కెర. ఇగో ఇందులో వచ్చేసి ఇగో ఉప్పు కారపొడి చక్కెర మూడు వేసుకున్నా, మూడు కలిపేసుకుందాం ఇప్పుడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. ఇదో ఇది ఒకసారి కలుపుకున్నాక చెప్తా ఇది ఎట్లా చేసినో, నేను క్యాప్సికమ్ ఎట్లా చేసినో, రెండు కూరలు ఎట్లా చేసినో చెప్తా. నేను ఫస్ట్ వచ్చేసి క్యాప్సికమ్ ఎట్లా చేసినో చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ క్యాప్సికమ్ కోసి పక్కకు పెట్టుకున్నా, ఉల్లిగడ్డలు కోసి పక్కకు పెట్టుకున్నా. ఇలాంటిది ఒక గిన్నె తీసుకొని ఈ పొయ్యి మీద పెట్టేసుకొని కొద్దిగంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడి కావడంతో కొద్దిగంత జీలకర్ర వేసుకొని, జీలకర్ర కొద్దిగంత గోలంగానే ఉల్లిగడ్డ వేసుకొని, ఉల్లిగడ్డ కూడా మంచిగా గోలడంతోనే పసుపు వేసుకొని, పసుపు కూడా మంచిగా ఉల్లిగడ్డలకు పట్టినాక ఇగో క్యాప్సికమ్ వేసుకున్నా. క్యాప్సికమ్ వేసుకొని కలుపుకొని ఒక నిమిషం ఉంచినాక అందులో వచ్చేసి కారపొడి ఉన్ను ఉప్పు రెండు కలిపి వేసేసిన. మీ రుచికి సరిపోయేంత మీరు వేసుకొని, నా రుచికి సరిపోయేంత నేను వేసుకున్నా. లాస్ట్కు కుడకపొడి వేసి నేను దింపేసిన, అంతే. చాలా అంటే చాలా ఈజీ. మళ్ళీ అల్లం పేస్ట్ వేసిన, మర్చిపోయినా, అల్లం పేస్ట్ వేసిన, అంతే, ఇంకేం వేయలేదు ఇలా.
ఉల్లిగడ్డలు కొద్దిగా అంత గోలడంతో అల్లం పేస్ట్ వేసి గోలిచ్చి పసుపు వేసుకొని క్యా మన ఇది క్యాప్సికమ్ వేసుకొని ప ఉప్పును కారపొడి వేసుకొని కలిపేసుకుంటే అయిపోద్ది. చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు ఇక కాకరకాయ ఎట్లా చేసినో చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ పండు కాకరకాయలు తీసుకొని మంచిగా అంటే మంచిగా వేంపుకొని పక్కకు పెట్టుకున్నాక ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని ఈ నూనెలనే, మళ్ళీ వేరే నూనె ఏం పోయలేదు, ఇదే కాకరకాయలు గోలిన నూనెలనే పోసిన. వేసేసి మంచిగా గోలిచ్చిన ఉల్లిగడ్డలు గోలిచ్చినాక ఇందులో ఇంకా కాకరకాయ కూడా వేసి మంచిగా మళ్ళీ గోలిచ్చిన. మళ్ళీ గోలిచ్చినాక అందులో కొద్దిగా అంత అల్లం పేస్ట్ వేసిన, బాగా వేయలేదు, కొద్దిగా అంత అంటే కొద్దిగా అంతనే వేసిన. ఇలా ఉప్పు ఉన్ను కారపొడి చక్కెర అంతే, ఇవి మూడు వేసి కలుపుకున్న మంచిగా ఎగ్గు ఇట్లా కాకరకాయ పచ్చడి రెడీ. ఇదేమో కాకరకాయ పచ్చడా, ఇగో ఇదేమో క్యాప్సికమ్ కర్రీ. మీకు నచ్చేది ఉంటే like, share and subscribe. Bye bye.